హాయ్ అండి, welcome to మీ ఇంట నా వంట ఛానల్. ఈరోజు మనం చాట్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. బఠానీస్ అనేవి వన్ నైట్ మొత్తం నానబెడితే మనకు 2, 3, 4 విజిల్స్ అయిపోతుంది. నేను 1 అవర్ నానబెట్టాను కాబట్టి ఒక 10-15 ఉంచాను. అలాగే స్టవ్ మీద పెట్టేసుకున్నా. 10-15 తర్వాత నేను తీసాను. మీరైతే ఒక 5-6 అయితే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఆయిల్ వేసుకుందాం. అలాగే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి టొమాటోస్, మిర్చి, ఆనియన్స్, కొత్తిమీర. ఫస్ట్ మిర్చి వేసేసుకుందాము. మిర్చి తర్వాత ఆనియన్స్ వేగాక, ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత మనం టొమాటోస్ కూడా వేసేసుకుందామండి. టొమాటోస్ మనకి కొంచెం లైట్గా గుజ్జు గుజ్జుగా వచ్చిన తర్వాత మనము వేసేసుకుందాము ఏదైతే మనం చాట్ ప్రిపేర్ చేసుకున్నామో అది. లైట్గా మనము చికెన్ మసాలా వేసుకుందామండి ఫ్లేవర్ కోసం. అలాగే ధనియాల పౌడర్, చాట్ మసాలా, లైట్గా కారం. ఇలాగ అన్నీ మిక్స్ చేసుకుంటూ లైట్గా వాటర్ పోసుకుందాము. ఒక 1 గ్లాస్ అయితే సరిపోతుంది. ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఒక 5-10 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే మసాలాని సరిపోతుందండి. దీంట్లో అలాగే కొంచెం లెమన్ జ్యూస్ కొంచెం అట్లా ఫ్లేవర్ కోసం కలిపితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే అండి, వేడి వేడి చాట్ మసాలా రెడీ అయిపోయింది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.